శ్రీ గోమాత్రే నమః. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా యోగ సాధకులందరికి యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగం అనేది సంస్కృత పదం, మన భారతదేశ సంస్కృతి. యోగం అంటే కలయిక లేదా ఏకీకృతం చేయడం. ఇది ఒక ఆధ్యాత్మిక సాధన. శారీరక, మానసిక, బుద్ధి వికాసానికి మరియు అహంకార నిర్మూలనకు, ఆధ్యాత్మిక అభివృద్ధికి సంబంధించింది యోగం. సాధారణంగా మనకు తెలిసిన యోగం ఏమిటంటే ప్రణవనాదంతో ప్రారంభించి శ్వాసపై దృష్టి నిలిపి శారీరక భంగిమలు మారుస్తూ ప్రాణవాయువుపై దృష్టి నిలపడం. ఈ యోగ సాధన కూడా మనో, బుద్ధి, చిత్త, అహంకారాల ప్రక్రియలను నిరోధించి ఆత్మైకానందం కలిగించేదే. ఎవరు ఎలా చేసినా ఇది ఒక ఏకైక ఆధ్యాత్మిక సాధన. ఇది ఆరోగ్యకరమైన జీవన విధానానికి సాధనా మార్గం. భగవద్గీత సాంఖ్యయోగమునందలి 48వ శ్లోకంలో చిన్నోడు ఇలా అంటాడు. యోగస్య కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధసిద్ధః సమో భూత్వా సమత్వం యోగముచ్యతే. ఓ ధనంజయుడా, ఫలితాసక్తిని వదిలి కర్తవ్య కర్మలను ఆచరిస్తూ కార్యసిద్ధి అయినా కాకపోయినా సమభావం కలిగి ఉండడమే యోగం. ఈ సమత్వాన్నే యోగమంటారు. వ్యాయామం యోగ సాధనం లభంతే ఆయురారోగ్యం బలం చ కార్యసిద్ధిం చ అంతకాలే పరం సుఖం. వ్యాయామ యోగ సాధనచే ఆయురారోగ్యం, బలం, భాగ్యం, కార్యసిద్ధి వీటితో పాటు చివరకు ముక్తి లభిస్తుంది. ప్రయత్నేన సాధనం సాధనేన యోగం యోగేన ఆనందం ఆనందేన ముక్తిః.